అందరికీ నమస్కారం. శ్రీరామచంద్రుని శివయ్యని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారు వారి యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఆషాఢ మాసంలో వారు చెయ్యకూడనిటువంటి మూడు పనులు చెప్తాను, ఖచ్చితంగా పాటించండి. ఈ పనులు గనక ఈ రాశి వారు చేసినట్లయితే గనక మీరు విపరీతమైనటువంటి నష్టం, అలాగే దరిద్రాన్ని కొని తెచ్చుకున్నట్టుగా మారుతుంది. ఆషాఢ మాసం అంటేనే అనుకూలమైనటువంటి మాసం కాదు. ఈ ఆషాఢ మాసంలో చాలామంది తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. కొంతమందికి అవి కలిసి వస్తూ ఉంటాయి. కానీ ఆషాఢ మాసంలో సింహరాశి వారు చెయ్యకూడని ఈ మూడు పనులు ఏమిటి అన్నది ఇప్పుడు చెప్తాను, వివరంగా వినండి. ఇవన్నీ ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న నెంబర్ ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు పరిష్కారం చేయబడును. అయితే ఆషాఢ మాసం నెలలో సింహరాశి వారు చేయకూడని మూడు పనుల్లో మొదటి పని వచ్చేసి, ఏదైనా సరే ఒక వాహనం, బైక్ కానీ కారు కానీ కొనకూడదు. ఎందుకంటే ఆషాఢ మాసంలో సింహరాశి వారికి ఏది కలిసి రాదు. ఇలా కనుక వాహనం కానీ కారు కానీ బైక్ కానీ కొనుగోలు చేసినట్లయితే విపరీతమైనటువంటి ప్రమాదాలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, డబ్బు నష్టపోవడం లాంటివి ఖచ్చితంగా జరుగుతాయి. ఖచ్చితంగా ఈ ఆషాఢ మాసంలో ఎన్ని ఆఫర్లు ఉన్నా కూడా మీరు కారు మాత్రం, బైక్ మాత్రం కొనుగోలు చేయకండి. అలాగే రెండవ చేయకూడనటువంటి పని, శుభకార్యానికి సంబంధించి మాట్లాడుకోవటం లేదా పెళ్లి గురించి మాట్లాడుకోవటం, ఏదైనా సరే గృహం కొనాలి లేదా కొనేయటం లాంటివి అస్సలు చేయకూడదు. శుభ కార్యక్రమాల గురించి అసలు ఆలోచించకూడదు. ముఖ్యంగా ఇల్లు కొనుగోలు చేయడం లేదా ఇల్లు కట్టాలనుకోవడం కూడా ఈ ఈ మాసంలో చేయకూడదు. అలాగని కొంతమంది ఆషాఢ మాసంలో ఇల్లు ప్రారంభించారు అంటే కనుక విపరీతమైనటువంటి నష్టపోతారు. అలాగే వారికి ఏది పట్టుకున్నా కూడా కలిసి రాదు. మూడవ చేయకూడనటువంటి పని, మీ పిల్లల్ని కానీ లేదా వివాహితులు అయినటువంటి వాళ్ళు కానీ బంధువుల్ని కానీ ఈ నెలలో మీ ఇంటికి పిలుచుకొని వాళ్ళకి మర్యాదలు చేయడం లాంటివి చేసినట్లయితే కనుక మీ ఇంట్లో ఉండేటువంటి లక్ష్మి వచ్చినటువంటి అతిథులతోనే తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ మూడు పనులు ఆషాఢ మాసంలో సింహరాశి వారు చేసినట్లయితే కనుక సర్వం కోల్పోతారు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ ఫాలో అవ్వండి. శుభం జరుగుతుంది.